Hello everyone, welcome back to my channel. ఇక్కడ వచ్చేసి బాటిల్స్ అయితే ఆన్లైన్ నుంచి తెప్పించాను. సూపర్గా ఉన్నాయి. కానీ మేము పింక్ తెప్పించాము, అది బ్లూ వచ్చింది. మా ఆసిఫ్ బ్లూ తెప్పించు నేను బాయ్ని అన్నా కూడా మా అమ్మ వినకుండా పింక్ కలర్ తెప్పించింది. కానీ వాడి విష్ పూర్ కాదు, కంప్లీట్ అయిపోయింది. ఇంకా అందుకనేసి బ్లూ కలర్ వచ్చాయి ఆర్డర్. ఇంకా మంచిగానే ఉన్నాయి. ఇది మధ్యలో బాటిల్ చాలా చిన్నగా అనిపించింది నాకు. ఇంకా ప్రైస్ కార్డింగ్ చూసేసుకుంటే ఇంకా సరిపోతుంది అనిపించింది. మళ్ళీ తెప్పించిన తర్వాత ఎందుకబ్బా ఇలా ఉన్నాయి, మనకు ఇది తెప్పించుకున్నా కూడా లోపల ఉన్న స్ట్రా వెళ్ళిపోతే ఈ బాటిల్స్ దేనికి యూజ్ అవ్వవు అనిపించింది మళ్ళీ నాకు. అలా ఉంది. ఇంకా అలా కాకుండా మామూలుగా వాటర్ తాగడానికి యూజ్ అవుతుంది. కానీ ఇది స్ట్రా వెళ్ళిపోతే లుక్ అంతా ఉండదన్నమాట. డైరెక్ట్గా మనం మూత తీసి తాగేయడమే. ఎంతసేపు అయింది కదా, ఇంకా ఇదే చూపిస్తున్నా చూపిస్తున్నా అంటే నాకు ఫస్ట్ ఓపెన్ చేసిన తర్వాత దీని యాక్టివిటీస్ అంత సరిగ్గా తెలియలేదు, అది తర్వాత తెలిసింది. ఇంకా ఇది తెప్పించాం కదా, ఇంకా మళ్ళీ మా ఆసిఫ్ ఏదో సమ్ నెట్టో ఏదో వేయమన్నాడు. ఇంకా పాపం తను చూడండి ఎలా వర్క్ చేస్తున్నాడో. ఒక షార్ట్ అయితే కూడా మీతో షేర్ చేసుకున్నాను, అదే ఇది. ఇంకా కసు కొట్టేసి చిమ్మేసి అంతా క్లీన్ చేసేస్తూ ఉన్నాడు అన్నమాట. నీట్ అండ్ క్లీన్గా ఎంత మంచిగా క్లీన్ చేస్తున్నారో చూడండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకొక విషయం మీతో షేర్ చేసుకుంటాను. వ్లాగ్ ఇలా కంటిన్యూ అవుతూ ఉంటుంది. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక నేను వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తూ ఉన్నాను. డైలీ అప్లోడ్ చేద్దాము, డైలీ వ్లాగ్ చేద్దామంటే ఈ మధ్యన ఎందుకో అంత ఇంట్రెస్ట్ రావడం లేదు. ఇంకా షార్ట్స్ కూడా what I eat in a day కూడా వేయడమే లేదు. మార్నింగ్ ఆ టీ బ్రేక్ఫాస్ట్ అప్పుడు గుర్తుంటుంది, ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసరికి ఇంకా మా ఇంట్లో త్వర త్వరగా లంచ్ ఇంకా పెట్టేసే పెట్టేసే అంటుంటారు. ఇంకా ఆ ఫోన్ తీసుకొని వీడియో తీద్దామంటే ఇంకా అంత గుర్తుకుండదు. ఆ తర్వాత ఇంకా తీయబుద్ధి కాలేదు కాదు, కానీ ఇంకా నేను మర్చిపోతూ ఉన్నాను ఈ మధ్య, అందుకనేసి లేట్ అయిపోతున్నాయి. ఇంకా కొంచెం గ్రాసరీ అయితే తెప్పించానన్నమాట. ఇంకా ఈ కారము, పల్లీలు, చక్కెర, ఉప్పు అలాంటి ఐటమ్స్ తెప్పించానన్నమాట. ఇంకా ఒక దాంట్లో అయితే స్టోర్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను, ఇంకొకటి బయట పెట్టేసుకుంటాను, అలా అయితే ఉంటుంది. ఇంకా దీంట్లో అన్నీ ఫ్రెష్గా ఏమన్నా ఉంటాయి కదా గ్రాసరీ, అవల్ల దీంట్లో సెట్ చేసేసుకుంటాను. ఎంత ఫ్రెష్గా ఉంటుంది అంటే ఇంకా మనం చెప్పలేము. ఇంకా పైన ఏమన్నా ఉంటే దాంట్లో పైన పైన కింద అంతా యూస్ చేస్తున్నా. ఇంత పెద్దగున్న నాకు ఫ్రిడ్జ్ సాలడం లేదు. ఎందుకు అంటే ఆ వాటర్ బాటిల్స్ పెట్టడానికి స్పేస్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇంకా అది నేను చెప్తే, అయ్యా ఎంత పెద్దది సరిపోవడం లేదా, నువ్వు అసలు మనిషివేనా గాడిదవా అని అరుస్తున్నాడు. ఎందుకో నాకే మనకు మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎలా అంటే కోరికలు అనేటివి వన్ బై వన్ పెరుగుతూ ఉంటుంది కానీ తగ్గవు. ఇది అయిపోతే ఇంకా నా లాస్ట్ కోరిక ఇదే అనిపిస్తుంది. ఇది వచ్చేసిన తర్వాత మళ్ళీ వేరే దాని మీదకి డైవర్ట్ అవుతాము మనము. అలా మనం కాదు, నేను ఎందుకు అలా ఇంకా కిచెన్ని మొత్తం ఏమనుకుంటుంటా అంటే నేను పింక్ కలర్లో మార్చేయాలి, ఇప్పుడు మొత్తం పింకే ఉండాలి, కిచెన్ రూమ్ ఎంటర్ అవుతేనే పింక్ లాగా ఉండాలి అనుకుంటా. ఇంకొకసారి మంచిగా ఆర్గనైజ్డ్గా ఉండాలి నా కిచెన్ అనుకుంటాను. మళ్ళీ కొంతమందికి చూసినప్పుడు డబ్బులు వేస్ట్, అవెందుకు ఇవెందుకు అంటుంటారు. మళ్ళీ వాళ్ళ గురించి చూసి నిజమే కదా, మనీ అదే వేస్ట్ అవుతుంది కదా, ఇంత ఖర్చు పెట్టడం అవసరమా అనిపిస్తుంది. మళ్ళీ ఆర్గనైజేషన్గా అలా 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 బ్రెయిన్లో 10 ఆలోచనలు అలా ఉంటూనే ఉంటాయి. వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను, అవి అలా వాష్ అయిపోతే ఇంకా తీసేసి వేసేయడమే. అసలు నా ఇంట్లో ఎవరన్నా నాకు హెల్ప్ఫుల్గా ఉన్నారు అంటే ఈ వాషింగ్ మిషన్ తప్ప ఇంకా అందరూ పనికొస్తారు. కానీ ఎక్కువగా ఇదే. ఎందుకు అంటే అసలు బట్టలు ఎలా వాష్ నా వల్ల కూడా కాదు, అంత మంచిగా వాష్ అవుతాయి. తెచ్చుకొని 4-5 ఇయర్స్ అవుతుంది, ఇది ఎక్కువగానే అయ్యిందిలేండి. అట్లా ఇంకా ఇలా బయట అయితే మొత్తం క్లీన్ చేస్తున్నాను. నేను గోంగూర చేద్దామనేసి గోంగూర మొత్తం అక్కడ కూర్చొని వాళ్ళు చేసి ఇంకా కొన్ని వీడియోస్ అవి ఇవి చూశాను. ఇంకా అది బాగా ఎడిట్ చేసి పెట్టుకున్నాను. వాయిస్ ఓవర్ ఇద్దాము అనుకుంటున్నాను, కుదరటమే లేదు. అందుకనేసి ఇప్పుడు ఇచ్చేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా నాకు ఎక్కువగా వ్యూ లేదు, ఇంకా అంత ట్రెండ్ అవ్వడం లేదు. నేను డైలీ అప్లోడ్ చేస్తే ఏదన్నా వస్తుంది ఫలితము, చూస్తుంటారు కదా. ఇంకా మనం ఎప్పుడో ఒకసారి ఇంకా మెమొరబుల్గా ఇది అది ఇంకా ఎప్పుడో ఒకసారి అవుతుంది. ఇంకా అవ్వాలి అనేసి నాకు టెన్షన్ ఏమీ లేదు. నాకు బుద్ధి పుట్టినప్పుడు నేను చేసుకుంటాను, లేకపోతే అలా పక్కన పెట్టేసుకుంటాను. ఏంది డస్ట్బిన్ అంత చెడ్డగా ఉంది అనుకోవద్దు, ఈ డస్ట్బిన్ని కూడా మార్చుదామని ట్రై చేస్తున్నాను. మనము ఫ్లిప్ చేస్తాం చూడండి, అలాంటిది తీసుకుందాము అనుకుంటా, కానీ నేను వేసే కసుకి అది సరిపోదు. అందుకనేసి ఎంత ట్రెండీగా ఉన్నా కూడా ఇది మాత్రం నా లైఫ్లో వెళ్ళదు అన్నమాట. ఎందుకు అంటే మా ఇంట్లో ఎక్కువగా కసు పడిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా అందుకనేసి ఇంకా ఈ చెప్పుల స్టాండ్ ఇక్కడ పెట్టడానికి కారణం, వర్షం పడితే నిజంగా ఎంత అసలు అన్నీ కొత్త కొత్త చెప్పులల్లా నానిపోయి పాడైపోతాయి. ఇంకా దాని కొరకు ఇటు సైడ్ పెడుతున్నాను. ఇంకా రైస్ ఉడుకుతూ ఉన్నాయి, కుక్ అవుతున్నాయి. ఇంకా అదొకసారి కలిపేసుకొని ఒక పక్కన పప్పుకైతే పెట్టేసుకుంటాను. ఇంకా మీకు ఒక విషయం షేర్ చేయాలో చేయకూడదో తెలియదు, కానీ చెప్దాము అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఆ అనితక్క ఉంది చూసారా, పాపము తను ఫస్ట్లో ఛానల్ పెట్టినప్పుడు నాకు తెలియదు, కానీ స్వాతి అక్క వాళ్ళ ఇంటికి వస్తుంది అని ఒక వీడియో తీసింది చూడండి, అప్పుడు తను పరిచయము. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు తన సబ్స్క్రైబర్నే తనని చూస్తుంటాను. న్యాచురల్ వ్లాగ్స్ అంటది కదా, న్యాచురల్గానే ఉంటాయి నిజంగా. తను ఎందుకో చూడండి, కొంచెం ఆ ఆయిల్లో ఆనియన్స్ వేసి అలా తిప్పుతుంది ఒక 15-20 మినిట్స్ అయినా కూడా ఇంకా అదే చూస్తూ ఉంటాను నేను. అదేందో చూడండి, నిజంగా కిచెన్ వ్లాగ్స్ అంటే నాకు చాలా ఇష్టము. దాంట్లో తన కిచెన్ వ్లాగ్స్ ఎక్కువగా ఉంటాయి. పాపం తను మొన్న ఎవరితో కొట్లాడుతూ ఉండేది, ఇంక అప్పటి నుంచి పాపం చాలా అప్సెట్ అయిపోయింది. ఇక్కడ ఈ అక్క మాటలు వింటే అవును నిజమే కదా అనిపిస్తుంది, ఆమె మాటలు వింటే అవును కదా నిజమే అనిపిస్తుంది. ఇంకా ఇద్దరికి మనం ఏం చెప్పలేము, అది కొన్ని అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ అవి. ఇంకా ఇద్దరికి అండర్స్టాండింగ్ ఇంకా సరిగ్గా కుదరలేక పాపం అలా అయిపోయింది. కానీ ఇద్దరు చూస్తుంటే మంచోళ్ళలాగానే ఉంది. ఇంకా అనితక్క ఫస్ట్ నుంచే తెలుసు కదా, ఆ అనితక్క చెప్పడం వల్లే తిన వ్లాగ్స్ కూడా చూడ్డము. ఇంకా దానికి ఒక మెట్టు కొంచెం అలా దిగి ఉండనీలే అనేసి వెళ్ళిపోతే అయిపోదు. ఇంకా పాపం తను చాలా మనసు బాధ పెట్టుకునింది. ఇంకా వీడియోస్లోకి రా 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 అని పిలిచింది, అది ఇది అంటే వీడియోస్లోకి రా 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 అని పిలిస్తే వచ్చేసాను ఈమె, నేను నా ఏదన్నా చేస్తా అని తను ఏమో ఇద్దరు మాటలు డిఫరెన్స్గా ఉన్నాయి. కానీ హెల్ప్ చేసిన వాళ్ళకి ఎప్పటికీ మర్చిపోకూడదు. ఇప్పుడు నా ఛానల్ని ఎవరన్నా ప్రమోట్ చేస్తే యాజ్ it is same జరగవచ్చు. ఇంకా మనకు అంత సీన్ లేదు కదా, ఎవరు మనకు అంత తెలియదు, అంత ఇది చేసే వాళ్ళు లేరు. మన ఛానల్ని ఎవరైనా తెలిసిన వాళ్ళు ప్రమోట్ చేసేసారని పెద్ద పెద్ద బ్రాండ్ వాళ్ళే ప్రమోషన్స్ చేపించుకుంటారు. ఇంకా యూట్యూబర్స్ కూడా, యూట్యూబర్స్ కాదు యూట్యూబర్స్ కూడా 5000 10,000 అలా ఇచ్చి ప్రమోషన్స్ చేపించుకుంటారు. అప్పుడు కదా వాళ్ళకి ఆ ఫేస్ అనేది అర్థమవుతుంది. ఆ ఫేస్ అర్థమైతే ఇంకా చూస్తూనే ఉంటారు. చూస్తూనే ఉండాలి అంటే మనం కూడా వర్క్ చేయాలి. అందుకనేసి తప్పకుండా చూస్తూనే ఉంటారన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మ్యాంగోస్ కట్ చేసేసి తినేస్తున్నారు. ఆఫ్టర్నూన్ లంచ్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా అది వంట చేసిన కస్సు కొట్టేసిన బట్టలన్నీ వేసేసాను. ఇంకా కొంచెం అలా కూర్చున్నానో లేదో ఇంకా నా హబ్బీ మ్యాంగోస్ తెచ్చారన్నమాట. ఇంకా ఇవి చూస్తూ ఉన్నాను. ఇంకా నేను తిననండి, ఎందుకు అంటే ఇంకా తనే తినని అనేసి బాగలేదు అని చెప్తాను నేను. ఏది ఇచ్చినా కూడా ఏం బాగలేదు అంటే ఇంకా నాకు పని తప్పుతుంది, వాళ్ళు తింటారు అనేసి.